అంతకుముందు superstar krishna రెండు జానపద చిత్రాల్లో నటించిన, సోలో హీరోగా నటించిన తొలి జానపద చిత్రం మహాబలుడు. తాంత్రిక ఛాయాగ్రాహకుడిగా పేరు పొందిన రవికాంత్ నగాయిచ్ దర్శకుడిగా మారి రూపొందించిన తొలి తెలుగు చిత్రం ఇది. కళాభినేత్రి వాణిశ్రీ ఈ సినిమాలో త్రిపాత్రాభినయం చేయడం విశేషం. మరో విషయం ఏమిటంటే హీరో కృష్ణ సరసన నటించిన మరపురాని కథ చిత్రంలో హీరోయిన్గా ప్రమోషన్ పొందిన వాణిశ్రీ ఏడాది తిరగకుండానే మహాబలుడులో మూడు పాత్రలు పోషించే స్థాయికి ఎదగడం నటిగా ఆమె ప్రతిభకు నిదర్శనం. హీరో కృష్ణ నటించిన రెండు జానపద చిత్రాలు ఒకే నెలలో విడుదల కావడం మరో విశేషం. బొమ్మలు చెప్పిన కథ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ నాలుగున విడుదలైతే మహాబలుడు అదే నెల పంతొమ్మిదిన రిలీజ్ అయింది. ఎస్పి కోదండపాణి స్వరపరిచిన పాటల్లో ఏమే ఒప్పుల కుప్ప, నిన్ను ప్రేమిస్తే అది తప్ప, విశాల గగనంలో చందమామ పాటలు హిట్ అయ్యాయి. ఇప్పటిలా ఆ రోజుల్లో గ్రాఫిక్ వర్క్ లేదు. అయినా అత్యద్భుతమైన తన ప్రతిభతో ట్రిక్ షాట్స్ తీసి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు రవికాంత్ నగాయిచ్.